Hi everyone, welcome to Mounika's kitchen. నేను మీ మౌనిక. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కర్రీ. సో ఇవాళ మన రెసిపీ చూసారు కదా, ఇది దీని ప్రాసెస్ ఏంటో, దీని తయారీ విధానం నేను మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కినాక హాఫ్ బౌల్ పల్లీలు వేసుకొని టోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి టోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకొని నెక్స్ట్ ధనియాలు 2 స్పూన్స్ ధనియాలు, 4-5 కొబ్బరి ముక్కలు, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క చిన్నది సరిపోతుంది, అలాగా అంత చాలు. దాల్చిన చెక్క, మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ చాలు. అలా వీటిని కూడా టోస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో ఎండుమిర్చి హాఫ్ బౌల్ ఎండుమిర్చి సరిపోతాయి. వీటిని కూడా చక్కగా టోస్ట్ చేసుకోవాలి. అసలు ఆయిల్ వేయకూడదు ప్యాన్లో. అవి కూడా కొంచెం వేగాయి కదా, సో వీటిని కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఒక దాంట్లోకి బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టి అరకప్పు నువ్వులు లైట్గా నీళ్ళు చల్లుదాము, ఎందుకంటే వేగవు, మాడతాయి కదా నువ్వులు ఎక్కువగా. అందుకని ఒక కొంచెం నీళ్ళు అలా చిలకరిద్దాము. ఇవి అలా రెండు వైపులా వేగుతాయి. కొంచెం నువ్వులు పక్కకు జరుపుకుని పక్కన గసగసాలు వేసుకున్నాము. ఇప్పుడు రెండు కలిపి చక్కగా చిటపటలాడుతూ వేయించాలి. చిటపటలాడేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటి అన్నిటిని చిటికెలో పౌడర్ చేసేసుకుందాం. ఇందులో సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుని అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక వంకాయల్ని శుభ్రంగా కడిగిన వంకాయల్ని నీటిలో కట్ చేసుకొని వేసేసుకొని ఒక్కొక్క దాంట్లో ఫస్ట్ మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇలా పెట్టుకోవాలి చక్కగా. అలా అన్నిట్లో ఆ కారాన్ని సర్దుకోవాలి.
అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు పెద్ద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుందాము. అందులో 2-3 స్పూన్లు ఆయిల్ వేయాలి. అలా వేసినాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు కొద్దిగా అలా కలుపుకొని ఇప్పుడు అవి వేగింది, పోపు వేగింది కదా. ఇప్పుడు ముందుగా మనం కారం వంకాయల్లో సర్ది పెట్టుకున్నాం కదా, అవన్నీ చక్కగా వేసుకోవాలి ఒక్కొక్కటి. అన్నీ వేసుకున్నాం కదా, వాటిని అలా లైట్గా కదుపుతూ ఉండాలి. సరే, ఓకే, ఒక స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 or 3 minutes మూత పెట్టుకుందాము. మరి అలా మూత తీసుకొని చూద్దాము. కొంచెం వంకాయల్ని వెనక వైపు తిప్పాలి. ఒకవైపు వేగినాయి మగ్గినాయి కదా, ఇంకోవైపు కూడా మగ్గడానికి తిప్పాలి అలాగా. సో అలా లైట్గా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత తీయాలి మూత. వంకాయలు ఓవరాల్గా మగ్గినాయి. అలా జస్ట్ లైట్గా కలుపుకోవాలి. మనం మామూలుగా కలిపేస్తే మాత్రం అవి ముక్కలు విడిపోతాయి. సో ఇప్పుడు ఇందులో చింతపండు రసం పోయాలి. హాఫ్ బౌలు చింతపండు రసం పోసాం కదా. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలిపి మూత పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ తీసి చూద్దాము. ఓకే, కొంచెం ఉడుకుతుంది కూర. ఇప్పుడు ముందుగా మనం పొడి కొట్టుకున్నాం కదా, అది మిగిలిన పొడి మొత్తం ఇందులో వేసేసి సాల్ట్, కూరకి సరిపడా సాల్ట్ వేసి ఒక బౌల్ వాటర్ పోసేసి అలా కలిపి మూత పెట్టుకుందాం.
ఒకసారి చూద్దాము. ఓకే, ఇప్పుడు కట్ట కొత్తిమీర తరుగు వేసుకొని చక్కగా మళ్ళీ అలా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్ కొత్తిమీర టేస్ట్ భలే ఉంటుంది. ఎందుకంటే కొత్తిమీర అన్నిట్లోనూ చాలా బాగుంటుంది. నేనైతే అన్నిటికీ వాడేస్తాను చక్కగా. మరలా ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 or 3 minutes చూద్దాం, అయిపోతుంది కూర. ఓకే, ఇప్పుడు మూత తీసి చూద్దాము, రెడీ అయిపోతుందేమో. ఓకే, రెడీ అయిపోయింది. చూసారు కదా, GuttiVankaya Masala Curry ready అయిపోయింది. ఇప్పుడు చక్కగా అయిపోయింది. అలాగా కూర మగ్గి నూనె పైకి తేలింది కదా, సో కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. అలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక
కొత్తిమీరను
చక్కగా గార్నిష్ చేయాలి. చూసారు కదా, GuttiVankaya Masala Curry నా తీరులో నేను ఇలా చేశాను. నేను ఇలా చేశాను కదా, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.